ఆత్మ తన ప్రయాణ జీవితం గురించి తెలుసుకుందాం భూమితో ఇక సంబంధం తెగిపోయింది అనడానికి సూచనగా మొదట మరణానికి సుమారు నాలుగు నుండి ఐదు గంటల ముందు భూమితో అనుసంధానం ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది అందువలనే మీరు మరణానికి కొద్ది గంటలలో చేరువలో ఉన్న వ్యక్తిని యొక్క అరికాలు పాదాలు గమనించారంటే అవి చల్లబడుతున్నాయి అని తెలుసుకుంటారు సూక్ష్మ వెండి తీగ అసలు ఏం జరుగుతుందంటే ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండి తీగ తెగిపోతుంది ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగుతుందో శరీరంలో అంతవరకు బంధింపబడిన ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటకి వచ్చేస్తుంది కాని ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్లలేక మళ్లీ మళ్లీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది ఒకవేళ మరణించిన వ్యక్తిని మరణించిన వెంటనే సూక్ష్మంగా పరిశీలిస్తే ముఖంలోనో లేక శరీర ఇతర అవయవలాలలోనో సూక్ష్మైన కదలికలు గమనించగలుగుతారు అలా ఎందుకు జరుగుతుందంటే ఆత్మ తన శరీరాన్ని కదలించడానికి ప్రయత్నించడం వల్లనే మరణించిన కాసేపటికి శరీరం నూతనంగానే ఉంటుంది అయినా కూడా వెండి తీగ తెగిపోవడం వలన శరీరంలో దూరగలిగిన అక్కడ ఉండలేకపోవడం వలన ఆత్మ ఇక శరీరం నుండి బయటకి వచ్చేస్తుంది ఏదో ఒక శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైకి ఇంకా పైకి ఆకర్షింపబడుతుంది భౌతిక శరీరానికి ముగింపు శరీరంలో ఉన్నప్పటిలాగే ఆత్మ తన ప్రియమైన వాళ్లతో మాట్లాడుతుంది నేను మరణించలేదు అని చెబుతుంది కాని ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినబడవు నెమ్మదిగా ఆత్మకి అర్థమవడం మొదలవుతుంది తాను ఇక తన శరీరంలో జేరలేనని శరీరానికి సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినడము మరియు చూడడము జరుగుతుంది సాధారణంగా అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలా సుమారు పన్నెండు అడుగులు శరీరానికి పైన ఉంటుంది మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి ఇకపై ఎక్కడైనా అంత్యక్రియలు కార్యక్రమం జరుగుతోంది అంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలు చూస్తూ వింటూ ఒక సాక్షిభూతంగా ఉందని భౌతిక దేహంతో విడివడుట ఇక అంత్యక్రియలు కూడా జరిగాక తన దేహానికి అంత్యక్రియలు చూసుకున్నాక ఆత్మకి ఇక భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివ దేహం పంచభూతాలలో కలసిపోయిందని నిర్ణయించుకుంటుంది అప్పటిదాకా తను దేహంలో ఉండడం వలన ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడివడిపోవడం వలన ఇక ఆత్మకి పూర్తి స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది ఆత్మ తలచుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది తర్వాతి ఏడు రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు తనకిష్టమైన అన్ని ప్రదేశాలను తిరిగి చూసుకుంటూ ఉంటుంది ఏడు రోజులు ముగిసాక తన కుటుంబానికి ప్రియమైన వారికి వీడుకోలు చెప్పుకొని భూమిని దాటి గగనంలోకి వెళ్లిపోతుంది ఆత్మ ప్రయాణం ఆత్మలలోకానికి వెళ్ళడానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా ఆత్మ ప్రయాణం చేయవలసి ఉంటుంది అందువలన తర్వాతి పన్నెండు రోజులు అత్యంత ముఖ్యమైనవి ఈ పన్నెండు రోజులలో మనం జరుపవలసిన కార్యక్రమాలు చక్కగా నెరవేర్చవలసి ఉంటుంది మరియు మనం చేసిన తప్పులను క్షమించమని ఆత్మని అడగడము మరియు ప్రార్థించడము జరుపవలెను అంత్యక్రియల తరువాత జరుపబడే కార్యక్రమాలు ప్రార్థనలు ఆత్మకి తన ప్రయాణంలో ఒక ఆహారంలాగా సహకరిస్తాయి ఆత్మలలోకానికి అడుగు పెడుతున్నాను అన్న సూచనగా మార్గం యొక్క ముగింపులో ఆత్మకి ఒక అతిపెద్ద వెలుగు కనపడుతుంది పూర్వీకులను కలసుకొనుట హిందువులు పదకొండో మరియు పన్నెండో రోజున జరుపబడే ఇతర కార్యక్రమాల వలన ఆత్మ తన పూర్వీకులను ఆప్తమిత్రులను బంధువులను మరియు తనకు మార్గనిర్దేశనం చేసిన వారిని కలుసుకోవడం జరుగుతుంది మనం భౌతికంగా ఎలాగైతే మన దూరపు బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఆనందంగా కౌగిలించుకుంటాము అదేవిధంగా లోకంలో కూడా పన్నెండో రోజున మరణించిన పూర్వీకులు ఆ ఆత్మని ఆహ్వానించి మనస్ఫూర్తిగా కౌగిలించుకుంటారు ఆ తర్వాత ఆత్మ యొక్క మార్గనిర్దేశకులు ఆత్మని తను భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనలను సమీక్షించుకోవడానికి ఒక పెద్ద వెలుగు వంటి బోర్డు ఉన్న ప్రదేశానికి తీసుకుని వెళ్తారు దీనినే కార్మిక్ బోర్డు అంటారు ఈ బోర్డులో గత జన్మలో జరిగినదంతా చూపించబడుతుంది జీవితాన్ని పరిశీలించుకునుట ఇచ్చట పెట్టేవారు నిర్ణయించేవారు ఎవరూ ఉండరు ఎలాగైతే ఆత్మ భూమిపైన తన జన్మలో ఇతరులని నిర్ణయించిందో అంటే జడ్జ్ చేసిందో అలాగ ఇక్కడ తనని తానే జడ్జ్ చేసుకుంటుంది భూమిపై ఎవరికైతే కష్టాలను కలిగించిందో అవన్నీ చూసుకొని తాను తప్పు చేశానని ఫీల్ అవుతుంది తాను చేసిన తప్పుల నుండి జ్ఞానం పొందటానికి శిక్ష కావాలని కోరుకుంటుంది ఈ విధమైన తన గత జీవితాన్ని పరిశీలించుకోవడం ద్వారా రాబోయే తన జీవితానికి ఒక బ్లూప్రింట్ అంటే నఖలు లేదా ఒక ప్లాను వేసుకుంటుంది ఎలాంటి సంఘటనలని ఎదుర్కొనాలి ఎలాంటి ఛాలెంజ్లను ఎదుర్కొనాలి ఎలాంటి కష్టాలను అధిగమించాలి ఇలాంటి ఎన్నో నిర్ణయాత్మక రచనలతో నఖలూ తయారు చేసుకుంటుంది ఇంకా చెప్పాలంటే నిమిషాలతో సహా వయస్సు వ్యక్తులు పరిసరాలు సంభవాలు లేక సంఘటనలు అన్ని తాను ఎదుర్కొనవలసినవి రచించుకుంటుంది నఖలు లేదా నమూనా ఈ విధంగా మన తప్పిదాలకి మనమే బాధపడతాము మరియు శిక్షలు విధించుకుంటాము ఒక ముఖ్య విషయం చెప్పాలి అదే ఏమిటంటే మీరు ఒక తప్పు చేసే దానికి పది రెట్లు లేదా ఇరవై రెట్లు అధికంగా బాధపడవలసి వస్తుంది అంటారు అది నిజం కాదు కాని ఆత్మ తన గత జన్మ పరిశీలన చేసుకున్నాక ఎంత ఎక్కువగా బాధపడుతుందో అంత ఎక్కువగా శిక్షని విధించుకుంటుంది ఒక్కోసారి ఐదు నెలలు ఒక వ్యక్తి తాను బాధపెట్టి ఉంటే రెండు సంవత్సరాలు తన రాబోయే జన్మలో బాధపడాలి అని కూడా నిర్ణయం తీసుకుంటుంది అందువలనే మీ భావోద్వేగాలని సరిచేసుకుంటూ ఉండాలి అని అంటూ ఉంటారు ఎందుకంటే అవే తర్వాత కూడా మోసుకునిపోబడతాయి కాబట్టి ఒకసారి ఈ నమూనా పూర్తిగా తయారు చేసుకున్నాక ఒక ప్రశాంతతో కూడిన కాలం ఆత్మకి అప్పుడు ప్రారంభమవుతుంది మరుజన్మ మన మరుజన్మ ఆత్మలలోకంలో తయారు చేసుకున్న నఖలుపై ఆధారపడి ఉంటుంది జన్మకి మరుజన్మకి మధ్య ఇరవై నుంచి ముప్పై ఏళ్లు పట్టవచ్చు లేదా ఇంకా ఎక్కువ కాలం కూడా పట్టవచ్చు మన తల్లిదండ్రులను మనమే నిర్ణయించుకుంటాము ఒక్కోసారి తల్లి గర్భంలో పిండం రూపుదిద్దుకుంటున్న సమయంలోనో లేక గర్భం దాల్చిన నాలుగు ఐదు నెలకు లేక పుట్టడానికి కొంత సమయం ముందో ఆత్మ ప్రవేశించడం జరుగుతుంది ఈ సృష్టి ఎంత అద్భుతమైనదంటే పుట్టే తేదీ సమయము మరియు స్థలమునకు తగినట్లు గ్రహముల అమర్చబడినాయి చాలా మంది అనుకుంటూ ఉంటారు నేను దురదృష్ట జాతకుడను నాకు అదృష్టం లేదని కాని అసలు విషయానికి ఏమిటంటే నీ జీవితం మొత్తం కూడా నువ్వు ఆత్మలలోకంలో తయారు చేసుకున్న నఖలు లేదా బ్లూప్రింట్ మాత్రమే ఒకసారి మరుజన్మ తీసుకున్నాక నలభై రోజుల దాకా బిడ్డ తన గత జన్మకి సంబంధించిన జ్ఞాపకాలు అన్నీ కలిగి ఉంటుంది అందువలనే ఒక్కోసారి సంబంధం లేకుండా నవ్వడము లేక ఏడ్వడము జరుగుతూ ఉంటుంది నలభై రోజుల తర్వాత గత జన్మకి సంబంధించిన అన్ని జ్ఞాపకాలు ఆటోమేటిక్ గా తుడిచివేయబడి అసలు నాకు గత జన్మ అంటూ ఒకటి ఉందా అన్నంతగా మారిపోతాము నఖలు అమలుపరచబడుట ఇక అప్పటి నుండి నఖలులో లిఖించుకున్నది పూర్తిగా అమలులోకి రావడం ప్రారంభమవుతుంది ఇక అప్పటి నుండి మన సంఘటనలు తలచుకుని ఇతరులను మరియు భగవంతుని దూషించడము ప్రారంభమవుతుంది అందువలన మీరు ఇంకొకరిని వేలెత్తి చూపే ముందర గుర్తుంచుకోండి ఇతరులందరూ మీ నఖలులో మీరు పూర్తిగా మీ స్వంత ఇష్టంతో లిఖించుకున్న ప్రకారమే మీకు సహాయం చేస్తున్నారని మనము ఏదైతే ముందరే జరగాలని నిర్ణయించుకున్నామో అదే జరుగుతోంది తల్లిదండ్రులు బంధువులు మిత్రులు శత్రువులు భాగస్వామి అందరూ కూడా మన జీవితంలోకి ఎందుకు వస్తున్నారంటే వారు అలా రావాలని మీరే నిర్ణయించుకున్నారు కాబట్టి మరణించిన తర్వాత ఆత్మలు భూమిపైనే తిరుగుతూ ఉండడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి వాటిలో కొన్ని చేయవలసిన పని మధ్యలో ఆగిపోవడం అత్యంత దుఃఖం గాయాల వలన మరణించడం అనుకోని సమయంలో అంటే ఉన్నఫలంగా మరణం సంభవించడము ఏది ఏమైనప్పటికీ ఆత్మకి పన్నెండు రోజుల గడువు మాత్రమే ఉంది ఈ గడువులోపే తను చేయాలనుకున్నవన్నీ చేయగలగాలి పన్నెండు రోజుల తర్వాత కొంతకాలం ఆగి ఆత్మల లోకాల ద్వారం కూడా మూసివేయబడుతుంది అలా జరిగితే ఆత్మల పరిస్థితి మరీ దయానీయకమైపోతుంది ఎందువలన అంటే అవి ఆత్మల లోకానికి వెళ్లలేవు భూలోకంలో శరీరంతో వ్యవహరించడానికి మళ్లీ జన్మ తీసుకోలేవు అందువలననే మన ప్రార్థనలు మరియు మరణించిన వారికి జరుపబడే కార్యక్రమాలు అతి ముఖ్యమైనవి అలా చేయడం వలన ఆత్మలు తమ ప్రయాణాన్ని ప్రశాంతంగా సాగించి ఆత్మలలోకానికి వెళ్లి చేరుతాయి హిందూ సాంప్రదాయంలో ఆ పన్నెండు రోజులు దేవాలయానికి వెళ్లడం నిషిద్ధం అని ఉంది మనము మరణించిన వారికి కాపాడుటకు వారు తమ గమ్యాన్ని చేరుటకు మన వంతు సహాయం చేయడం కూడా ఎంతో ప్రాధాన్యమైనదే మనకి మరణం లేదు మరణం అనేది అంతం కాదు అది ఒక విడిది సమయం మాత్రమే మళ్లీ మనం కలుసుకోవడానికి